ఒంగోలులో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ 38వ షోరూమ్ని ప్రారంభించిన ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఒంగోలు ఈ కార్యక్రమాల్లో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, 48వ డివిజన్ కార్పొరేటర్ వేమూరి భవానీ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్రముఖ సినీ తారామణి కుమారి శ్రీలీల జ్యోతి ప్రజ్వలన చేసి సరికొత్త షోరూమ్ను శుభారంభం చేశారు. ఈ విశేష కలకాలం గుర్తుండిపోయేలా, వస్త్రప్రియుల ఆనందించేలా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు తమ ప్రత్యేకతను చాటి చెప్పారు. విస్తారమైన ఈ showroom south India shopping mall brand తమ హృదయ పూర్వక కృతజ్ఞతలు, సంతోషాన్ని వ్యక్తం చేశారు. సంస్థ డైరెక్టర్ సురేష్ సీర్నా మాట్లాడుతూ, ఒంగోలు మా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ 38వ షోరూమ్ను శుభారంభం చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. నాణ్యతకు, నవ్యత్వానికి పెద్దపీట వేసి వారి అభిరుచులకు అడుగడుగునా ప్రతిబింబించేలా వైవిధ్య భరిత వస్త్ర శ్రేణి షాపింగ్ మాల్ అనుభూతిని ఒకే చోటకు తీసుకురావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. మరో సంస్థ డైరెక్టర్ శ్రీ అభినయ్ మాట్లాడుతూ, రాబోయే క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండుగలకు భారతీయ సంప్రదాయ కనెక్షన్ తమ షోరూం విశేషమైన కేంద్రంగా, ఆకర్షణీయ షాపింగ్ గమ్యస్థానంగా కొనుగోలుదారులకు తప్పక అభిమానిస్తారని అన్నారు.
ఇష్టం. విజయవాడ అంటే మీ ఇష్టం మరి. చెప్పావా? ఆయన నేనే వినలేదండి. లోపల చాలా thank you. పూజ అయిందా? నేను అలసిపోయావా? నేను అలసిపోయా కానీ అక్కడ ఉందా? నాకు ముద్దు పెట్టింది నిజం. అంత చేయగలను. ఏం చేయగలను? లేదు. నాకు గట్టిగా చెప్తే గట్టిగా గట్టిగా చెప్పు. అయ్యో, లేదు, మాట్లాడుతుంది.
DJ, DJ, by Lalita Audios and Videos, Mahabubabad.
ఆహా, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. అమ్మా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి మమ్మ ఆదుకోను రావమ్మా. అమ్మలగన్నా అమ్మనివమ్మ, ఆదిశక్తివి నీవేనమ్మా, ఆదిశక్తివి నీవేనమ్మా, ఆదిశక్తివి నీవేనమ్మా. ఆపద మొక్కుల తల్లి నీవమ్మా, అవని నీయేలే దేవతవమ్మా, అవని నీయేలే దేవతవమ్మా, అవని నీయేలే దేవతవమ్మా. మా అండదండ, మా అండదండ, మా అండదండవు నీవమ్మో బెజవాడ మా దుర్గమ్మ. అండదండవు నీవమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మవు నీవేనమ్మా, ముజ్జగాల తల్లివి నీవమ్మా. ముగ్గురమ్మల మూలపుటమ్మ ముజ్జగాలను ఏలేదవమ్మా, ముజ్జగాలను ఏలేదవమ్మా, ముజ్జగాలను ఏలేదవమ్మా. మైమలు గల్లా దేవతవమ్మ, మనసారా నిన్ను గురిసినమమ్మా, మనసారా నిన్ను గురిసినమమ్మా, మనసారా నిన్ను గురిసినమమ్మా. మా గుండె నిండా, మా గుండె నిండా, మా గుండె నిండా కొలువుండమ్మో బెజవాడ మా దుర్గమ్మ. గుండె నిండా కొలువుండమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
DJ, DJ, by Lalita Audios and Videos, Mahabubabad.
అమ్మా ధర్మావతారినివమ్మా, ధర్మాన్ని కాచదవమ్మా. శిక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా,
రక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా.
ఇష్ట దేవతవు నీవేనమ్మా, నిష్ఠతో నిన్ను వేడినమమ్మా,
నిష్టతో నిన్ను వేడినమమ్మా, నిష్టతో నిన్ను వేడినమమ్మా.
ఆ ఎండికొండ ఆ ఎండికొండ ఆ ఎండికొండ వీడి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
ఎండికొండ వీడి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
అమ్మా దయగల్ల తల్లి, మా దరిద్రాన్ని ఎడబాపరావమ్మా. దిద్దిమి తగదిమి వీరమాతవు దీన దయాదివి నీవేనమ్మా,
దీన దయాదివి నీవేనమ్మా, దీన దయాదివి నీవేనమ్మా.
దీనుల పాలించే వీరమాతవు దీన బాంధవి రావేమమ్మా.
దీన బాంధవి రావేమమ్మా, దీన బాంధవి రావేమమ్మా.
ఓం ధూమ్ ధూమ్ ఓం ధూమ్ ధూమ్ ఓం ధూమ్ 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 దుర్గమ్మ మమ్ముల దీవించరావమ్మా.
ధూమ్ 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 దుర్గమ్మ మమ్ముల దీవించరావమ్మ.
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
నువ్వు పెద్ద పులి మీద రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
పెద్ద పులి మీద రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
DJ by Lalita Audios and Videos Mahabubabad.
ఆహా కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
అమ్మా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి మమ్మ ఆదుకోను రావమ్మా. అమ్మలగన్నా అమ్మనివమ్మ ఆదిశక్తివి నీవేనమ్మా,
ఆదిశక్తివి నీవేనమ్మా, ఆదిశక్తి
ఆపద మొక్కుల తల్లి నీవమ్మా, అవని నీయేలే దేవతవమ్మా,
అవని ఏలే దేవతవమ్మ, అవని ఏలే దేవతవమ్మ.
మా అండదండ మా అండదండ మా అండదండవు నీవమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
అండదండము నీవమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని.
నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మవు నీవేనమ్మా, ముజ్జగాల తల్లివి నీవమ్మా. ముగ్గురమ్మల మూలపుటమ్మ ముజ్జగాలను ఏలేదవమ్మా,
ముచ్చగాలను ఏలేదవమ్మ, ముచ్చగాలను ఏలేదవమ్మ.
మైమలు గల్లా దేవతవమ్మ, మనసారా నిన్ను గొలిసినమమ్మా.
మనసారా నిన్ను కొలిసినమమ్మ, మనసారా నిన్ను కొలిసినమమ్మ.
మా గుండె నిండా మా గుండె నిండా మా గుండె నిండా కొలువుండమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
గుండె నిండా కొలువుండమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని.
నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
DJ by Lalita Audios and Videos Mahabubabad.
అమ్మా ధర్మావతారినివమ్మా, ధర్మాన్ని కాచదవమ్మా. శిక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా.
శిష్ట రక్షణ చేసినవమ్మ, శిష్ట రక్షణ చేసినవమ్మ.
ఇష్ట దేవతవు నీవేనమ్మా, నిష్టతో నిన్ను వేడినమమ్మా.
నిష్టతో నిన్ను వేడినమమ్మ, నిష్టతో నిన్ను వేడినమమ్మ.
ఆ ఎండికొండ ఆ ఎండికొండ ఆ ఎండికొండ వీడి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
ఎండికొండ వీరవమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని,
కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని.
నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
అమ్మా దయగల్ల తల్లి, మా దరిద్రాన్ని ఎడబాపరావమ్మా. దివ్యుని తవరిని వీరమాతవు దీన దయాదివి నీవేనమ్మా.
దీన దయాదివి నీవేనమ్మా, దీన దయాదివి నీవేనమ్మా.
దీనుల పాలించే వీరమాతవు దీన బాంధవి రావేమమ్మా.
దీన బాంధవి రావేమమ్మా, దీన బాంధవి రావేమమ్మా.
ఓం.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఒంగోలులో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ని మనం ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. ఇది 39th shopping మాల్గా ఒంగోలులో ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. వాళ్ళకి వెంకటేష్, రాజు గారు, ప్రసాదరావు గారు వాళ్ళ ముగ్గురు పార్ట్నర్స్ తోటి దిగ్విజయంగా 38 షోరూములు పెట్టుకొని, అదేవిధంగా 39వ షోరూమ్ మన ఒంగోలులో పెట్టుకోవటం అందరి తరపున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. అందులో దీంట్లో ముఖ్యం ఏంటి అంటే దగ్గర దగ్గర ఒంగోలు వాళ్ళకే 250 మందికి అకామిడేషన్ చేయటం. ఈరోజు మేము ఒంగోలులో ఇంతకు ముందు కూడా ఒక 2-3 ఇట్లే మాల్స్ కూడా ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన దాంట్లో ఒంగోలు వాళ్ళకు కూడా ఈరోజు ఒక్కో దగ్గర 250, 200 మందికి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు రావటం అనేది ఈరోజు అదొక మంచి ఆలోచన అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా స్టేజ్ వైజ్గా ఈరోజు 25,000 SFTలో ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ని ఇక్కడ పెట్టారు. దీంట్లో సామాన్లు కానించి పెద్దవాళ్ళ దాకా ఎవరి రేంజ్ తగ్గట్టుగా వాళ్ళకి బట్టలు ఉండేటట్టుగా ఈరోజు శారీస్ లేడీస్ అయితే ఏమి, జెంట్స్ అయితే ఏమి అన్నీ కూడా ఉండే విధంగా ఈరోజు ఇక్కడ మాల్ పెట్టడం వాళ్ళు ఒక మంచి సంకల్పంతో మన ఒంగోలులో ప్రజల మీద ఒక ఆలోచనతో వాళ్ళంతా కూడా ఎంతో ఇన్వెస్ట్ చేసి ఇక్కడ వాళ్ళు పెట్టారు. తప్పకుండా కూడా ఇది బాగా సక్సెస్ అవుతుందని చెప్పి నేను ఒంగోలులో బాగా ఆ పొటెన్షియల్ ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి భవిష్యత్తులో కూడా తప్పకుండా నేను కానీ మా విజయ్ కానీ మేము ఎవరైతే ఉన్నామో అందరూ మా పూర్తి సహకారం ఉంటుంది. పీస్ఫుల్గా వ్యాపారాలు జరుగుతాయి. తప్పకుండా ఇది ఏదైతే వాళ్ళ ఉద్దేశంతో పెట్టారో అది సక్సెస్ఫుల్గా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. కాబట్టి వాళ్ళు పెట్టిన ఈ 39 తప్పకుండా కూడా అన్నింటిలో బెస్ట్ షాపింగ్ మాల్గా కూడా కలెక్షన్ కూడా రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వాళ్ళందరూ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు.
Mall 39th store mall ఈరోజు కంబైన్డ్ ఆంధ్రాలో, తెలంగాణ ఆంధ్రలో 39th store ఇక్కడ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అనేది మన సౌత్ ఇండియాలోనే పేరు ప్రఖ్యాతి కాంచిన shopping mall. ఇది వెరీ పాపులర్ షాపింగ్ మాల్. ఈరోజు ఒంగోలులో ఈ షాపింగ్ మాల్ పెట్టారంటే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటేంటిదంటే ఒంగోలు ప్రజలకి మంచి వెరైటీ, మంచి షాపింగ్ మాల్. ఇక్కడ ఇంతకుముందు ఏంటంటే ఎవరైనా ఏదైనా కొనాలంటే మెడ్రాస్కి వెళ్ళటం, విజయవాడకి వెళ్ళటం, అది అవసరం లేకుండా మా ఒంగోలు చుట్టుపక్కల ప్రజలు మంచి వెరైటీ, ఆల్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ పెట్టడం మాకు చాలా సంతోషం. రెండోది ఏంటంటే ఇలాంటి పెద్ద మాల్స్ మా ఒంగోలులో పెట్టాలంటే మా ఒంగోలు జిల్లా కూడా ఆ స్థాయికి పెరిగిందని మేమంతా అనుకుంటున్నాం. సో రెండు విధాలుగా చాలా సంతోషకరంగా ఉంది. అదే కాకుండా ఒక 250 పీపుల్కి ఎంప్లాయ్మెంట్ అంటే ఎవరైనా ఎంప్లాయ్ చేసి అంటే మా ఒంగోలు కాన్స్టిట్యున్సీ సంతనూతలపాడు వాళ్ళే ఇక్కడ ఎక్కువ ఉంటారు. సో అందుకని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు బిజినెస్ ఇంప్రూవ్ అవుతూ ఉంటే కూడా ఎంప్లాయ్మెంట్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అందుకని మేమందరము ఇలాంటి షాపింగ్ మాల్స్ వీళ్ళకి పూర్తి సహకారం ఉంటుంది. మేము కోరుకుండేది, ఆశించేది ఏంటిదంటే ఈ షాపింగ్ మాల్ 10 రూపాయలు సంపాదించి 10 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని మరి మరి కోరుకుంటూ wishing the shopping mall and all the management best.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలు నగరంలో మరొక పెద్ద shopping mall, South India shopping mall, వస్త్ర ప్రపంచానికి రారాజుగా వెలిగిపోతున్నట్టు బట్టలు అన్నీ కూడా మన ఒంగోలులోనే దొరకడం, అందులో కూడా రాబోయే రోజుల్లో మరి క్రిస్మస్, అలాగే న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు, అలాగే పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి అన్ని పండుగలకి అలాగే పెళ్ళిళ్ళకి అనుకూలమైనటువంటి వస్త్రాలు నేను ఇప్పుడే వచ్చి అన్ని చూశానండి.
వైర్ టైట్ అవుతుంది. ఎవరు ఏంది సరిగా రాదు రాదు నెట్టవాగా నెట్టవాకన్నా.
చాలా మంచి మంచి తక్కువ ధరల్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి కంపల్సరీగా మనం క్వాలిటీని మెయింటైన్ చేయాలి. అలాగనే అందరికి అందుబాటులో ఉండే ధరలను కూడా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మరి విలేజెస్ నుంచి అందరూ ఇక్కడికి రావడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా మనకి ఏదైనా పెళ్ళిళ్ళ సీజన్ అది వచ్చేటప్పుడు కంపల్సరీగా మనం పెద్ద పెద్ద సిటీస్కి వెళ్ళిపోతూ ఉంటాము బట్టల కోసమని. ఇంకా అలాంటి అవసరాలు ఏమీ లేకుండా మన ఒంగోలులోనే చాలా పెద్ద పెద్ద షాప్స్ వచ్చినాయి, అలాగే పెద్ద మాల్స్ కూడా వచ్చినాయి. అందులో ఇది ఒకటి కాబట్టి ఖచ్చితంగా మరి వీరు అందరూ కూడా మరి పేదలకు అనుకూలంగా ఉండే ధరలు ఇవ్వాలని, అలాగే అందరికి కూడా మరి అందుబాటులో ఉండే ధరలతో పాటు వస్త్రాలతో పాటు మరి చాలా మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించినందుకు గాను మీకు మిమ్మల్ని మొదటగా అభినందిస్తూ, అలాగే మీకు మంచి సక్సెస్ రేట్లో ముందుకు పోవాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ 38 షాపులు అయినాయి, ఇది 39 అంటేనే అర్థమవుతుంది. మరి సౌత్ ఇండియాలో ఇన్ని షాప్స్ అంటే ఓన్లీ రెండు స్టేట్స్ లోనే మరి 39 షాపులు అంటే అది మరి వీళ్ళకే ఆ మెలుకులు కూడా తెలుస్తుందని చెప్పేసి నేను భావిస్తూ మరొకసారి మీకు ధన్యవాదాలు, అలాగే కంగ్రాచులేషన్ తెలియజేస్తాను. Thank you.
Shopping mall ఏర్పాటు చేయడం జరిగింది. అది అందరికీ అతి దగ్గరలో బస్ స్టాండ్కి దగ్గరగా ఏర్పాటు, ప్రజలందరికీ దగ్గరగా ఏర్పాటు చేశారు. రీజనబుల్ ప్రైస్ ఉన్నాయండి. ఇప్పుడు దాకా మేము చూసాము. ప్రజలందరికీ ఉద్యోగ అవకాశాలు కూడా చాలా వరకు వచ్చాయి. ఈ షాపు 39వ కావటం, ఈ 39వ షాపు దినదినాభివృద్ధి చెంది ప్రజలకు అందుబాటులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తర్వాత
కూర్చోండి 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 కూర్చోండి.
డాక్టర్ గారు సార్, మీరు ఏంటి సార్?
మేయర్ గారు.
అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయండి. మెన్స్ వేర్, కిడ్స్ వేర్, అలానే ఉమెన్స్ వేర్. ఖచ్చితంగా అందరూ వచ్చి షాపింగ్ చేసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, చాలా వెరైటీ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఒంగోలు ప్రజలందరికీ, చుట్టుపక్కల ఊర్లందరికీ విషెస్ చేస్తూ thank you very much. And ప్రతి షోరూమ్ లెక్కనే ఈ షోరూమ్ కూడా బాగా సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
Saris.
అన్న, కొంచెం వెనక్కి రా మేడం. మేడం, మేడం, నా సైడ్ చూడు. Madam, madam.
భయ్యా, తీసుకున్నాను.
వస్తున్నానన్నా.
ఎలా ఉన్నారు? అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంతమంది వెనకాల కూడా అక్కడ నుంచి వాళ్ళందరికీ హలో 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 హలో. అలాగే పైన ఉన్న వాళ్ళందరికీ కూడా, అక్కడ మేడ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా, మీకు కూడా అందరికీ నా నమస్కారాలు. ఎంతో ఆనందంగా ఉంది. Hello hello hello, thank you, thank you so much. Ongole నాకేం కొత్త కాదు, మీకు తెలుసు. మీరు ఎక్కడైనా నడుస్తున్నారు, ఇక్కడ అంతా నేను నడిచాను. నేను లిటరలీ నా వెకేషన్ అంతా ఇక్కడే ఉన్నాను. I love you. So చాలా చాలా ఆనందంగా ఉంది. ఒక బ్యూటిఫుల్ స్టోర్, చాలా గ్రాండ్ గా south India shopping mall open చేశారు. సో మీరందరూ మీ వైఫ్స్ కి, చాలా యంగ్ గా ఉన్నారు కాబట్టి మీ మదర్స్ కి, ఫ్యామిలీకి మీరు వచ్చి షాపింగ్ చేయొచ్చు. ఓకే, పిట్స్ లో చదువుకుంటున్నారు ఇక్కడ. క్యూఐఎస్ లో ఎంతమంది చదువుకుంటున్నారు ఇక్కడ? ఒక చిన్న స్టెప్ ప్లీజ్, జస్ట్ కిసింగ్ అనండి చాలు, జస్ట్.
Audio Jungle. Audio Jungle.